హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల అండి. ఇందులో కనబడుతున్న వచ్చేసరికి ఒక 15 కోడిపుంజులు ఉంటాయండి. అలాగే వీటి తప్పినీళ్ళు మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేస్తాను. ఆ తప్పినీళ్ళు చూసిన తర్వాత మీకు అందులో ఓకే సాటిస్ఫై అయితే నాకు ఆ తప్పినీళ్ళు రిటర్న్ పెట్టండి. అది మీకు అందులో పుంజు ఏది ఉందనేది నేను చెప్తాను. అలాగే మీకు ఎవరికైనా తప్పినీళ్ళు నచ్చకపోతే విడిచిపెట్టేసేయండి, రిప్లై అవ్వకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మన రీసేల్ కదా, కోడిని తెచ్చిన వెంటనే మనం తప్పినీ పెడతాం, దానివల్ల కాస్త అటు ఇటుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, మన దగ్గర తీసుకుంది ఏదైనా సరే రెస్ట్ ఇస్తే అది మీకు రిజల్ట్ ఖచ్చితంగా కనబడుతుంది. అయితే మనం అంత రెస్ట్ ఇచ్చి చేసే వ్యాపారం కాదు మనది, ఏ రోజు ఆ రోజే. మన ఛానల్ మెయింటైన్ చేసిన వాళ్ళకి తెలుసు, ఫాలో అప్ అవుతున్న వాళ్ళకి. ఓకే అండి, దాని గురించి ఇప్పుడు ఇవి మొత్తం 15 ఉంటాయండి. నా వాట్సాప్లో జస్ట్ మీరు మెసేజ్ పెడితే చాలు. అలాగే నేను రిప్లై కొద్దిగా లేట్ అవ్వచ్చు, స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు వాట్సాప్లోనే మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే కాల్ చేయాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ట్రాన్స్పోర్ట్ మ్యాక్సిమం 99% నేను అన్ని చోట్లకి చేస్తాను. కొన్ని కొన్ని ఏరియాలకి అవ్వదు, 2% 3%. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 నుంచి 500 వరకు ఉంటుందండి. ఓకే అండి, ఎవరైనా తిరిగి అమ్ముకునే వాళ్ళు మన దగ్గర కొనుక్కోకండి.